ఇలా ధర్మప్రకారంగా లోకాన్ని నడుపుతున్నటువంటి వాడై యజ్ఞవరాహస్వామి ఎంత ఉన్నాడయ్యా అంటే అమేయాత్మ మన అప్రమేయ అని చెప్పుకున్నాం అక్కడ ప్రమాణములకు దొరకని వాడని ఇక్కడ అమేయాత్మ అంటే కొలక కొలత కందని స్వరూపము గలవాడు ఆత్మ అనే శబ్దానికి సందర్భం పెట్టి అర్థం చెప్పాలి ఆత్మ అంటే స్వరూపం అమేయ అంటే కొలత కందనటువంటి స్వరూపం యజ్ఞవరాహస్వామి ఎంత ఉన్నాడో భాగవతంలో సుఖయోగిందుని వర్ణిస్తాడు అదే మాట తెలుసుకుని లీలాసుకుడు కృష్ణామృ కృష్ణకర్ణామృతంలో యద్రోమరంధ్ర పరిపూర్తి విధానదక్షౌ వరాహజన్మని బూవరమీ సముద్రా దృశాం యశోదా పాణిద్వయాంతర జలై స్నపనం బూవా అన్నాడైనా దీని అర్థం ఏంటంటే నారాయణ యజ్ఞవరాహస్వరూప దర్జునుడు ఎంత ఉన్నాడు అంటే ముందు బొట్టను వేరంత ప్రమాణంలో వచ్చాడు బ్రహ్మ నాసారంధ్రం నుంచి ధ్యానంలో తర్వాత క్రమంగా పెరిగాడు పెరిగినప్పుడు తలెత్తి చోళ్ళకపోయారు అంత మహాస్వరూపంగా ఆవిర్భవించాడు అప్పుడు ఈ సమస్త భూమి ఎందున్న సముద్ర జలములు కూడా వరాకస్వామి యొక్క ఒక రోమకూపాన్ని తడపడానికి సరిపోలేదు అంటే ఆ స్వరూపం ఉంది అమే ఆత్మ అన్నాడు అయితే ఒక రోమకూపం తడపడానికి సముద్ర జలాలు సరిపోని నారాయణుణ్ణి ఒళ్ళు పెట్టుకుని దోసి నీళ్ళతో తడిపేసిందే యశోదమ్మ ఎంత ధన్యురాలు అంటాడు లీయాసు కూడా అక్కడ విశేషం భక్తికి అల లుంగి వచ్చాడు అంటే అమేయాత్మ కొరత కందనటువంటి వాడు అని అర్థం చెప్తూ సర్వయోగ వినిశ్రృత ఇది మళ్ళీ అనేక భావాలతో కూడినటువంటి నామం అండి వినిశ్రుత అనే మాటే చాలా చమత్కారం ఒక విధంగా వినిశ్రుత అంటే విడివడినవాడు అని అర్థం ఇక్కడ సర్వయోగ వినిశ్రృత యోగం అంటే కలయిక యోగ వినిశ్రుత అంటే ఏ కలయికలు లేకుండా అన్ని కలయికల నుంచి విడిపోయినటువంటి వాడు అని అర్థం అంటే ఏ సంగము లేనివాడు ఎంత జగత్తు నడుపుతాడు కానీ వేడుతానికి సంగము లేదు రాగద్వేషాలు అందుకే సర్వయోగ వినిశ్రృత దీనికి మళ్ళీ ప్రమాణంగా అసంగోహ్యయం పురుష అని ఉపనిషత్తు చెప్తోంది ఇక్కడ ఆ పరిపూర్ణుడైన పరమాత్మ అసంగుడు దేనికి అంటి ఉండడు అని చెప్తున్నారు అంతేకాదు సర్వయోగ వినిస్తృత మాటకు మరొక విశేషం ఏంటంటే వినిశ్రుత అనే మాటకి వెలువడినది అని ఒక అర్థము ప్రాప్య పొందదగినవాడు అర్థం సర్వయోగ వినిస్తృత అంటే అన్ని యోగముల చేత పొందవడ పొందవలసిన వాడు పొందదగినవాడిని అంటే ఎత్తర యోగేశ్వర కృష్ణో ఎత్త పార్థోధను దరహ ఉంది ఇక్కడ యోగముల నుండి ఈశ్వరుడు అయినా అంటే యోగములకు గమ్యుడు యోగము అంటే ఎన్నో అర్థములు ఉన్నాయి యోగానికి సందర్భం ప్రకారం తీసుకోవాలి అయితే ఇక్కడ వైదిక అర్థములే తీసుకోవాలి కనుక భగవన్నామాలకి వైదిక అర్థాలే తీసుకోవాలి కానీ లౌకికంగా మన ఇష్టం వచ్చినట్టు మార్చకూడదు అయితే వేద నిరుక్తిని చెప్పినది లేదా పురాణ ఇతిహాసాలు చెప్పిన అర్థములే తీసుకోవాలి అలా వినిశ్రృత అనే మాటకి ప్రాప్య అని అర్థం చెప్తూ ఎవరు ఏ యోగాన్ని అనుసరించినా ఆ యోగమును గమ్యం పరమాత్మే అందుకే ఏ ఏ థామాం ప్రపద్యంతే తాం స్తథైవ భజామ్య